V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
RGV గారు దగ్గర మీరు వర్క్ చేశారా? వర్క్ చేశారని విన్నాను. అదొక పెద్ద కన్‌ఫ్యూజన్ నాకు.
ఆహా! RGV గారి దగ్గర వర్క్ చేయలేదు. యాక్చువల్లీ ఒక four years back two thousand twenty వన్లో RGV గారు స్పార్క్ షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ అని ఒకటి పెట్టారు.
హ్మ్. అవును.
దాంట్లో ఓవరాల్ నైన్ థౌసండ్ ఫిలిమ్స్కి నాది సెకండ్ వచ్చింది ఇండియాలో.
హ్మ్. హ్మ్.
ప్రైజ్ కూడా ఇచ్చారు, ప్రైజ్ మనీ అదిని.
హ్మ్.
అప్పుడు ఒకసారి వాళ్ళ టీంతో నేను వెళ్ళి ఇంకా మీట్ అయ్యాను. నేను టీం మీట్ అయితే ఏడీ కింద చేస్తారా, ఇంట్రెస్ట్ ఉందా అని అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏడీ కింద అయితే చేయనండి, నేను డైరెక్ట్ మూవీ తీద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కడైనా చేస్తే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఉంటుంది కాబట్టి.
హ్మ్.
So I don't want to I don't want to be assistant director అని అన్నాను.
హ్మ్.
డైరెక్ట్గా నేను నాకు నేనే నేర్చుకుంటానని చెప్పి చెప్పాను, ఎక్కడ నేర్చుకోనని చెప్పి.
హ్మ్.
సరే అని చెప్పి అప్పుడు దాన్ని బట్టి నేను ఇండిపెండెంట్ ఫిల్మ్స్ తీయడం మొదలుపెట్టాను అనమాట.
Super.
This is my second independent film actually.
హ్మ్.
దానికి ముందు RGV దాంట్లో చేసింది actually two minutes short film actually, అంతే.
హ్మ్.
Only two minutes film, two minutes film, <coughs> second place.
Two minutes film top టూలో ఉంది. ఇండియాలోనే second place Nine thousand ఫిలిమ్స్‌లో.
Yeah, దాని టైటిల్ వచ్చి రిటర్న్ బై.
హ్మ్. ఇంత బ్రెయిన్ ఉంది, ఇంత బుర్రుంది, ఇంత కేపబిలిటీ ఉంది. ఎందుకని ఇండస్ట్రీలో బిగ్ ఫిలిమ్స్‌కి ఆపర్చునిటీస్ రావట్లేదా? లేకపోతే మీరు అప్రోచ్ అవ్వలేదు.
ఇంకా అప్రోచ్ అవ్వలేదు యాక్చువల్లీ. అప్ యా, అది RGV ది అయిన తర్వాత మా ఫ్రెండ్స్ జ్ఞానేశ్వర్ రెడ్డి అని ఒక అతను ఉంటాడు, మా బీటెక్ క్లాస్మేట్, <clears throat> తను ఇంకొంతమంది ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇన్వెస్ట్ చేస్తా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ మేము బోర్డ్ అవుతున్నాం ప్రాజెక్ట్కి. వికారాబాద్ వెళ్ళాము, లొకేషన్ కూడా స్కౌటింగ్కి వెళ్ళాం, అంతా ఫైన్. కాకపోతే అన్ఫార్చునేట్లీ మా మదర్ చనిపోయారు అనమాట త్రీ ఇయర్స్ బ్యాక్.
హ్మ్. హ్మ్.
చనిపోవడంతో ఇంక నేను మా ఫ్యామిలీని చూడడానికి వెళ్ళిపోయాను.
ఊరు వెళ్ళిపోయారు.
Yeah, I had to go to my home town to take care of my family.
so, నాన్నగారు ఏం చేస్తుంటారు? హ్మ్.
Yeah,
నాన్నగారు ఏం చేస్తుంటారు?
రిటైర్డ్ రిటైర్డ్ అంటే యాక్చువల్లీ ప్రైవేట్ ఎంప్లాయీయే ఇంతకుముందు.
హ్మ్.
తణుకులో మా మా ఊరు తణుకు, వెస్ట్ గోదావరి, వెంకటేశ్వర థియేటర్ అని చెప్పి ఆకులు బాబు గారు, యా ఆకులు బాబు గారు ఆయన ఇదనమాట ఓనర్ దానికి.
హ్మ్. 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 చాలా ఫేమస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ థియేటర్లో మా డాడీ వర్క్ చేసేవారు అసిస్టెంట్ మేనేజర్ కింద, టికెట్ కౌంటర్ దగ్గర ఉండేవారు.
హ్మ్. సో, ఈ ఫిల్మ్ డైరెక్షన్ అనేది అక్కడ నాన్నగారి దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
వచ్చింది యాక్చువల్లీ. అంటే ఆ థియేటర్లో నేను నేను తీసిన సినిమా పడాలి అన్నది యాక్చువల్లీ ఒక ఒక డ్రీమ్ నాది, ఒక చిన్న dream.
హ్మ్. హ్మ్.
That is not my life time dream అది, కాకపోతే ఒక చిన్న డ్రీమ్ ఉంది నాకు. దాంట్లో మా డాడీ వర్క్ చేసిన థియేటర్లో నా సినిమా పడాలి అన్నది నా డ్రీమ్ అనమాట.
ఓకే.
అది
సో, ఇంకా ఎవరిని అప్రోచ్ అవ్వలేదు.
అంటే అప్రోచ్ అయ్యాను ఒక ఓటీటీకి.
హ్మ్.
ఒక ఓటీటీకి అప్రోచ్ అయ్యి ఈ మూవీని మొత్తం చూపెట్టాను, ట్రైలర్ చూపెట్టాను. అండ్ then వాళ్ళు ట్రైలర్ ట్రైలర్ నచ్చింది, <clears throat> full movie కూడా చూశారు. ఆల్మోస్ట్ సైన్స్ అవుతున్నాయి ఓటీటీలో, వాళ్ళు టెలికాస్ట్ చేస్తానన్నారు. బట్ ఇప్పుడు ఒక టూ త్రీ అవర్స్ బ్యాక్, ఈ ఇంటర్వ్యూకి ఒక టూ త్రీ అవర్స్ బ్యాక్ నాకు కాల్ వచ్చింది. అదే మా అసిస్టెంట్ డైరెక్టర్కి వచ్చింది, ఆదిత్య జయమ్మ పంచాయతీ అని చెప్పి ఒక మూవీ డైరెక్టర్, వాళ్ళ టీం నుంచి కాల్ వచ్చింది మా అసిస్టెంట్ డైరెక్టర్కి. సార్ మీరు Atajani Kanchen అనే సినిమా తీస్తున్నారు కదా, దాని మీద ఆల్రెడీ మేము టూ ఇయర్స్ బ్యాకే టైటిల్ అనౌన్స్ చేసాము, సో మీకు ప్రాబ్లం అవుద్దేమో, if it is on YouTube there is no problem, but if you go with O T T or theatres it will be a mess for you and copyright issue పడుతుంది అని అన్నారు.
హ్మ్.
సో నేను ఇంకా మా టీంతో డిస్కస్ చేశాను ఇప్పుడే. చేసి పోనీ వదిలేసుకోవచ్చు కదా, టైటిలే కదా, మనం మారుద్దాం, టైటిల్ మార్చి చేద్దాము, ఓటీటీకి వెళ్ళడం కన్నా గొప్ప ఏముందని అన్నారు. నో, యాక్చువల్లీ నేను వెళ్ళదలుచుకోలేదు. ఈ టైటిల్ నేను ముందుగా డిసైడ్ అయిపోయాను యాక్చువల్లీ, అందుకని యూట్యూబ్లోనే రిలీజ్ చేద్దామని డిసైడ్ అయిపోయాను.
ఓకే. సో యూట్యూబ్‌లో లాంచ్ చేస్తున్నారు.
యా, ఇంక యూట్యూబ్లో లాంచ్ చేద్దామని అనుకుంటున్నాను ఈ ఫిల్మ్. ఇంకా
ఎక్కడ ఏ ఛానలు?
మన పంచ్ ప్రసాద్ గారు ఉన్నారు కదా జబర్దస్త్, ఆయన మా బ్రదర్ అవుతారు.
అవును. ఓకే.
ఆయన ఛానల్లో ఇచ్చేది టెలికాస్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట.
సూపర్బ్. ఇప్పుడు, ఇప్పుడు అప్‌కమింగ్ ఈ ఫిల్మ్ తర్వాత నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్ట్స్ రెడీగా ఉన్నాయా? ఇంకేమైనా చేయాలనుకుంటున్నారా?
యా,
అంటే మీ టార్గెట్ ఏంటి? ఇండస్ట్రీకి ఎలా రావాలనుకుంటున్నారు?
నా టార్గెట్ అంటే actually already eighteen plus scripts నేను రిజిస్టర్ చేయించుకున్నాను.
హ్మ్.
I'm already member of Telugu Cine Writers Association మెంబర్ని, యాజ్ అసోసియేట్ మెంబర్ని, not a life member, because నా పేరు ఇంకా స్క్రీన్ మీద పడలేదు కాబట్టి అసోసియేట్ మెంబర్ ఉంది నా దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్క్రిప్ట్స్ అవి రిజిస్టర్ చేయించుకున్నాను నేను.
హ్మ్.
అదే నరేషన్ ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నా.
హ్మ్.
If anybody if any producer comes I will definitely narrate my stories. Actually వాళ్ళు రారు, నేను వెళ్తాను, నేను వెళ్ళి <laughs> నరేట్ చేస్తాను. ఇది అయిన తర్వాత అప్రోచ్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి
యంగ్ హీరోస్‌కి ఒక స్టోరీ ఉంటుంది. ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఇలాంటి యాక్టర్స్‌తో చేయాలి అన్న టార్గెట్ పెట్టుకొని స్టోరీ రాసుకుంటూ ఉంటారు.
యంగ్ డైరెక్టర్స్కి.
ఏదైనా ఒక మంచి కాన్సెప్ట్, డైరెక్షన్ ఇలా ఆహ్, అని పెట్టుకొని ఆల్రెడీ రాసుకుంటారు.
అవును,
ఐదర్ ప్రభాస్ గారు ఈ కాన్సెప్ట్ అయితే మాట మీ దగ్గర ఉన్న స్టోరీకి ఒక హీరోని ముందుగానే ప్రిపేర్ అవుతారు. అలా మీ దగ్గర ఉన్న స్టోరీస్‌లో మీరు ఏ హీరోస్‌తో ప్రిపేర్ ఉన్నారు?
పద్దెనిమిది హీరోలు ఉన్నాయి నా దగ్గర, అన్ని కథలే actually. Only stories are heroes. నేను అది మాత్రం స్టబ్బన్గా చెప్పగలను. స్టోరీ లేకపోతే ఏం లేదు. నేను హీరోని డిసైడ్ అవ్వలేదు. To be frank, stories are heroes అనమాట.
Your stories, your main heroes.
Yes yes అందుకే నేను actually first movie title written by అని పెట్టుకున్నాను నేను. మూవీ టైటిలే రిటర్న్ బై. అందులో ఏంటంటే ఒక ఫాదరు కోవిడ్కి భయపడి వాళ్ళ కూతుర్ని ఒక అడవిలో దాచేస్తాడు. అక్కడికి దాని బాయ్ ఫ్రెండ్ వెళ్తాడు. వెళ్ళేసరికి ఆ బాయ్ ఫ్రెండ్ మీద కోపం వచ్చి చంపేస్తాడు. అక్కడ ఏంటంటే your end is written by your actions అని చెప్పి ఉంటుంది.
హ్మ్.
మీ ముగింపు మీ చర్యల ద్వారా రాయబడుతుంది. వాడు ఆ టైంకి అక్కడికి వెళ్ళకపోయి ఉంటే గర్ల్ ఫ్రెండ్ మీద వ్యామోహంతో వాడు చనిపోకపోతుడు. అది రిటర్న్ బై అనమాట. అంటే రిటర్న్ అంటే నా ఉద్దేశం స్టోరీ. నాకు actually story is my hero అనమాట.
సూపర్.
అదే హీరో.
ఎక్సలెంట్ అండి.
యా,
సో, ఫైనల్లీ చాలా స్టబాన్‌గా ఎయిటీన్, ఎయిటీన్ కాన్సెప్ట్ అంటే ఏంటేంటి ఉన్నాయి?
చెప్పలేం కదా! అది ఓపెన్‌గా చెప్తే ఎలాగా?
లవ్ స్టోరీసా? లేకపోతే కమర్షియల్స్ వేసా?
ఆ!
లేకపోతే హారరా? అంటే ఒక క కంప్లీట్ ప్యూర్ ఆ!
జానర్స్ మీరు అడిగేది.
జోనర్స్.
జానర్స్ యాక్చువల్లీ నేను మెయిన్ స్ట్రెంగ్త్ వచ్చేసి థ్రిల్లర్, సస్పెన్స్ థ్రిల్లర్స్, మిస్టరీ ఇవి రాస్తాను. కానీ ఈ త్రీ ఇయర్స్ ఎప్పుడైతే నేను మా హోమ్ టౌన్ వెళ్ళానో, నేను ఇక్కడ హైదరాబాద్‌లో బీటెక్ చేశాను. టీకేఆర్ తీగల కృష్ణారెడ్డి కాలేజ్‌లో. ఇక్కడే తర్వాత జాబ్ కూడా చేశాను. గూగుల్ మ్యాప్స్‌లో జాబ్ చేశాను.
హ్మ్.
అంత సిటీ లైఫే కొంచెం నాకు అలవాటు. పల్లెటూరు వాతావరణం అంత తెలీదు. మాది టౌను. కాకపోతే త్రీ ఇయర్స్ నేను అక్కడ ఉండడం వల్ల అక్కడ పల్లెటూరు వాతావరణం, అక్కడ ఎమోషన్స్ అవన్నీ కూడా నాకు తెలిసి వచ్చినాయి. సో ఇప్పుడు లవ్ స్టోరీస్ రాయడం కూడా మొదలుపెట్టాను కొంచెం.
ఊరు లవ్ స్టోరీ.
ఎవరు లవ్ స్టోరీస్
మీకేం లవ్ స్టోరీస్ ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
చాలా లవ్ స్టోరీస్ ఉన్నాయి.
ఉన్నాయి.
కానీ పెళ్లి మాత్రం చేసుకోరు.
చేసుకోను కాబట్టి స్టబ్బన్గా చెప్తున్నా. ఇది విని ఎవరైనా చేసుకున్నారంటే అప్పుడు చూద్దాం.
రాహుల్ గారు చాలా లవ్ స్టోరీస్ ఉన్నాయి. కానీ పెళ్లి మాత్రం మరి ఎందుకండి పెళ్లి లేనప్పుడు?
ఇప్పుడు లేవు actually. Since two thousand eighteen like the moment I stepped into the industry industry అంటే I mean this film film side ఎప్పుడైతే వద్దాం అనుకున్నానో, నో గర్ల్స్ లేరు, అస్సలు అంటే పట్టించుకోలేదు.
No girl.
ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ నా స్క్రిప్ట్సే, హీరోస్ అవే, అన్నీ అవే యాక్చువల్లీ. <laughs>
<laughs> నైస్ అండి. అంటే ఇన్‌కమ్ సోర్స్ ఎలా మీకు?
ఇన్కమ్ సోర్స్ అంటే ఒక మా ఫ్రెండ్ ఉన్నాడు, కంపెనీ ఉంది ఆడిది, దానికి కంటెంట్ రైటింగ్ రాస్తుంటాను.
ఓకే.
పర్ మంత్ అలా ట్వంటీ ఫైవ్ కే అలా వస్తుంది అంతే ప్రస్తుతానికైతే అదే.
ఓకే.
అయితే ఈ ప్రాజెక్ట్ వచ్చి ప్రొడ్యూస్ చేసింది అయితే మాత్రం మా డాడీ, అండ్ నాది కూడా కొంచెం ఉంది, కొంచెం హ్యాండ్ మా డాడీ పెట్టారు ఎక్కువ, నైంటీ పర్సెంట్ మా డాడీనే, ఆయన నమ్మారు అంతే.
సో, నాన్నగారు. అంతే. సో, ఇప్పుడు మీరిది ఏదైనా ఛానెల్స్‌కి, యూట్యూబ్‌కి గానీ, ఓటీటీ గాని వస్తే మీకేమైనా మనీ వస్తుందా?
మనీ వస్తుంది కదా, మీరు అందరూ వైరల్ చేస్తే మనీ వస్తుంది, ఆడియన్స్. <laughs> ఎస్,
సో, మేమందరం వైరల్ చేయాలి. ఒకవేళ వైరల్ చేయకపోతే ఇంకా టెన్ లాక్స్ నమః.
నమ్మకం లేదు అంటే ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా నాకు, that's fine.
So, ఒక experience equal to ten lakhs.
ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, చాలామంది అలాంటి కోట్లు నష్టపోతున్నారు, <laughs> అది ఎక్స్పీరియన్సే కదా. నాకు పది లక్షలు అంటే ఎక్కువే, కానీ that's okay, నచ్చుద్దని నమ్మకం ఉంది నాకు, Because parents emotion ఉంది కాబట్టి.
అంతే అండి. ఓకే. సో, నెక్స్ట్ కూడా మీరు ఇండిపెండెంట్ ఫిల్మ్‌కే ఎళ్ళబోతున్నారు.
నో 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 ఇక ఇంకా ఇండిపెండెంట్ ఫిల్మ్ కానీ షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ లేదు, ఇంక నో అని అయిపోయినాయి.
లేదు. అన్నీ అయిపోయినాయి. హమ్మయ్య!
ఓన్లీ ఫర్ ఫీచర్ ఫిల్మ్కే నేను ఇప్పుడు టార్గెట్ నాది అంతే అంతే.
అక్కడికి ఫుల్ స్టాప్ అయిపోయింది. సో, ఇప్పుడు కమింగ్ అప్ అంతా కూడా ఫ్యూచర్ ఫిల్మ్.
ఫీచర్ ఫీచర్ ఫిల్మ్కి వెళ్దామని నా ఇది. ఫీచర్ ఫిల్మ్కి బౌండ్ స్క్రిప్ట్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, రెడీగా ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి. సో, డైరెక్టర్స్‌ని అప్రోచ్ అవ్వడం, ప్రొడ్యూసర్స్‌ని అప్రోచ్ అవ్వడం.
ప్రొడ్యూసర్స్ని అప్రోచ్
అంటే స్టోరీ ఇచ్చేస్తారా డైరెక్టర్స్‌కి?
స్టోరీ అండ్ డైరెక్షన్ నేను
డైరెక్షన్ మీరే. సో, మనకి డైరెక్టర్‌ని అప్రోచ్ అవ్వక్కర్లేదు ఇంకా.
డైరెక్టర్ అప్రోచ్ అవ్వను నేను అంతే.
Only producers, actors. So, first ఏ యాక్టర్‌తో అనుకుంటున్నారు?